సార్, హోదా ఇవ్వకుండా వస్తా, జగన్మోహన్ రెడ్డి గారి కొత్త లాజిక్ని ఎలా చూడాలి?
కొత్త లాజిక్ అంటే నిన్న ఆయన తన వాళ్ళతో కూర్చున్నారు. ఆ సమయంలో నేను ప్రతిపక్ష హోదా కోసం రావడం లేదని చెప్తున్నారు. కాదు, నేను హోదా ఇవ్వకపోయినా వస్తాను, కానీ సమయం ఇస్తారా? హోదా ఇవ్వకపోయినా పర్లేదు, సమయం ఇస్తారా? ప్రజా సమస్యలు ఏమైనా ఎత్తాలంటే సమయం కావాలి కదా. మిగిలిన ఎమ్మెల్యేలతో పాటు మాకు 2 నిమిషాలు ఇస్తానంటే నాకు ఎలా సరిపోతుంది? ఇప్పుడు నేను మీ మీడియాతో ఇప్పుడు గంట సేపు మాట్లాడాను, ఇంత సమస్య ఎలా చెప్తానని. సో ఇప్పుడు హోదా అన్నది వస్తుందా లేదా అది ఒక చర్చ, అది రాదు. వస్తు ఇవ్వాలంటే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. కానీ దానికి హక్కుగా ఆడే అవకాశం లేదు. రెండోది హోదా ఇవ్వలేదు కాబట్టి నేను రాను అనే అవకాశం కూడా ఎవరికి లేదు. కానీ అదే సమయంలో ప్రజాస్వామ్యంలో పట్టు విడుపులు ఉండాల్సినటువంటి అవసరం అయితే ఒకటి ఉంది. వైసీపీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి రాకపోవడం అన్నదాన్ని ఎక్కువ మంది కాదు, ఎవరూ హర్షించడం లేదు, తప్పకుండా సభకు రావాలని చెప్తున్నారు. కానీ అదే సమయంలో నాకు సమయం ఇవ్వరు కాబట్టి నేను వెళ్ళనని ఆయన చెప్పినప్పుడు రండి రండి అని పిలుస్తున్నటువంటి స్పీకర్, డిప్యూటీ స్పీకరు సమయం ఇస్తాము, మీకు ఆ సమస్య ఏమి ఉండదు, అందరం కలిసి చర్చించుకుందాం అనే పద్ధతిలో మాట్లాడితే బాగానే ఉంటుంది. కానీ అది కూడా జరగడం లేదు ఇక్కడ. రెండోది, మొదటిదేమో అది కేవలం ప్రజలు ఇవ్వనప్పుడు మేము ఎలా ఇస్తాము, ముఖ్యమంత్రిని ప్రజలు ఇచ్చారు కానీ నాకు వచ్చిందని chandrababu అడగడంలో అర్థం ఉంది. కానీ సమయం అన్నప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు లేకపోతే వాళ్ళు మాట్లాడింది గమనిస్తే మటుకు మీకు లెక్క ప్రకారం ఎంత సమయం వస్తుందో అంత సమయం ఇస్తాము అని తప్ప ప్రతిపక్షంగా మీరు వచ్చి చర్చలో పాల్గొని సమస్యలను లేవనెత్తే బాగుంటుంది, దానికి సమయం అనేది అడ్డంకి కాదు అన్న పద్ధతిలో అయితే మాట్లాడడం లేదు. మరి ఇప్పుడు ball is in speaker's court. నేను ఈ మాట మొదటిసారిగా చెప్తున్నాను. నేను ఇది వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేవని ఇప్పటికి కూడా అదే చెప్తాను. వెళ్ళకపోవడం, సమయం ఇవ్వకపోయినా వెళ్ళండి ఎవరైనా, అప్పుడు chandrababu అయినా ఇప్పుడు అది కూడా అతను అంటున్నాడు జగన్ ఏమని, chandrababu కూడా 2 ఏళ్ళు రాలేదు కదా, మరి అప్పుడు ఎవరు ఈ స్థాయిలో ఏం సలహాలు ఇవ్వలేదు కదంటే ఆయనకు ఆయన కోరిక, ఆయన నిరసన సరైందని భావించేవాళ్ళు కొంతమంది, అయినా సభకు వచ్చి ఉండాలనేది అప్పుడు కూడా చెప్పింది. మిగిలిన లెజిస్లేచర్ పార్టీ వెళ్ళాలా వద్దా, 1-2 సార్లు వెళ్ళారు, ఎక్కువ సార్లు వాళ్ళు కూడా వెళ్ళలేదు. కాబట్టి ఈ సమయంలో రావాలి రావాలని కోరుతున్నటువంటి ప్రభుత్వం కూడా సమయం సమస్య కాదనే ఓ జెస్చర్ ఇస్తే మటుకు అది చాలా ఉపయోగంగా ఉంటుంది, అది రాష్ట్రానికి మంచిదవుతుంది. ఎందుకంటే ప్రతి నాయకుడు లేకుండా నాయకుడు ఎంత నటించినా కానీ అదేం రక్తి కట్టదు. ఎందుకు ఎన్టీఆర్కు రాజనాల, ఎస్వి రంగారావు లాంటి వాళ్ళు అటు ఉన్నప్పుడే అది పండింది, కానీ ఇక్కడ అది జరగడం లేదు. ఇంకో మాట కూడా నేను ఇక్కడ చెప్పగలిగింది వర్మ, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర శాసనసభలే కనుక తీసుకుంటే ఒక్కరే ఉన్న రోజులు చాలా రోజులు ఉన్నాయి. ఓంకార్ ఒక్కరే ఉండేవాడు, వెంకయ్య నాయుడు కూడా ముగ్గురు మాత్రమే ఉండేవాళ్ళు, జైపాల్ రెడ్డి, ఇలాంటి వాళ్ళందరికీ వాళ్ళకి తగిన సమయం ఇవ్వడం. జయప్రకాష్ వీళ్ళందరికీ, జయప్రకాష్ నారాయణ ఎంతమంది ఉన్నారు?
జేపీ కూడా.
ఒకే ఒకడు ఒక్కసారి గెలిచాడు. ఆ గెలవడానికి వెనక కూడా అనేక రాజకీయ కారణాలు ఇవన్నీ అందరికీ తెలుసు. కానీ ఆయనకి ఎంత సమయం ఇచ్చేవాళ్ళు? 18 మంది ఉన్న చిరంజీవి గారికి ఎంత సమయం ఇచ్చేవాళ్ళు? అలాగే ఇప్పుడు కూడా కూనంనేని సాంబశివరావు తెలంగాణ శాసనసభలో ఒక్కరే ఉన్నారు, సిపిఎం వాళ్ళు లేరు, సిపిఐ ఆయనకి సమయం ఇస్తూ. కాబట్టి నీకు సమయం ఏం కాదు, మిమ్మల్ని మేము తప్పకుండా ప్రజాస్వామికంగా చర్చలో పాల్గొనే అవకాశం కల్పిస్తాము అనే మాట మటుకు ప్రభుత్వం నుంచి రావటం లేదు. సో హోదా అన్నదాని నుంచి జగన్ ఒక మెట్టు దిగి ఒక కొత్త లాజిక్, సమయం ఇస్తే తగినంత, అంటే షరతు పెడతారా? షరతు పెట్టే అధికారం ఎవరికి లేదు. ఇవన్నీ షరతులతో లేదా సంఘర్షణలతో తేలేవి కాదు. ఒక ప్రజాస్వామిక సాంప్రదాయంలాగా, ఒక వరవడిలాగా మ్యూచువల్ అకామిడేషన్, ఒకరినొకరు రాజకీయాల్లో ఎంత ఘర్షణ పడినా, ఎంత లీగల్ వార్లు, పొలిటికల్ వార్లు ఎన్ని నడిపినా కానీ ప్రజాస్వామిక ప్రక్రియ అన్నది ఉన్నప్పుడు నేను ఇంకా కూడా మీకు ఉదాహరణలు చెప్తాను. మాజీ ప్రధానమంత్రి చంద్రశేఖర్ ఒక్కడే, ఆ బలియా నుంచి వచ్చేవాడు ఒక్కడే అయినా కానీ ప్రతిసారి చంద్రశేఖర్ ఏం మాట్లాడాడు, ఒరిస్సా నుంచి బిజు పట్నాయక్ ఏం మాట్లాడారు, లేకపోతే దేవగౌడ ఆయన చివరికి ఇక్కడ ఎన్నికల్లో ఓడిపోయి ఇప్పుడు వెళ్ళి రాజ్యసభలో ఉన్నారు. ఇలా అంటే కూడా కొంతమంది నచ్చకపోవచ్చు, జగన్ వాళ్ళతో పోలుస్తావా, మీరు పోలుస్తారా లేదా అన్నది అది వాళ్ళ వాళ్ళ రాజకీయాల మీద ఆధారపడి ఉంటుంది. కానీ శాసనసభలు చట్టసభలు అన్నప్పుడు మటుకు రెండు చేతులు కలిసి చప్పట్లు అన్నట్టుగా ప్రతిపక్షం కూడా పాల్గొంటే అది రక్తి కడుతుంది. వాళ్ళేమో వాళ్ళ రాజకీయ కారణాల వల్ల మాకు సమయం ఇవ్వరు, అది అంటే మీరు పారిపోయారు, లేకపోతే ఇంకో మాట కూడా అన్నారు, మాజీ ముఖ్యమంత్రికి ఏమైనా కొమ్ములు ఉంటాయా? ఎవరికి కొమ్ములు ఉండవండి, ఎవరికి కొమ్ములు ఉండవు ప్రజాస్వామ్యంలో. కానీ కొమ్ములు ఉండవు, కానీ ఒక నేపథ్యం ఉంటుంది. ఆ నేపథ్యాన్ని బట్టి వాళ్ళకు అవగాహన ఉంటుంది, అనేక పత్రాలు అనేక నిర్ణయాలు తీసుకొని ఉంటారు. కాబట్టి ఈ కొత్త లాజిక్ మీద మరి ఏమన్నా మళ్ళీ కొత్త స్పందన ఏమైనా వస్తుందా అయితే మనం చూడాలి. స్పందిస్తే మటుకు హుందాగా బాగుంటుంది. రెండోది ఆయన వచ్చి ఏం మాట్లాడతారు అన్నది, ఆయన బాగా మాట్లాడకపోతే ప్రజలు చూస్తారు కదా. ఈ రోజుల్లో ప్రతిదీ ప్రత్యక్ష ప్రసారమే కాబట్టి సమస్య ఏమి ఉండదు కదా. కాబట్టి అనుకుంటాను జగన్ ఒక వ్యూహాత్మకమైనటువంటి మాట నిన్న ఆయన అన్నట్టుగా ఉన్నారు. ఇంకొకటి, Chandrababu నాయుడిని ఉండగా అంటే సభ్యత్వం ఇంతమంది సభ్యులు ఉంటే తప్ప మీకు హోదా రాదు అంటున్నారు అని Chandrababu ను మీరు పీకేస్తా ఉన్నారు కదా, ఓ నలుగురిని తిప్పేస్తే మీ హోదానే పోతుంది అన్నారు కదా అనే ఒక విమర్శ కూడా జగన్ మీద ఉంది. ఆయన నిన్న మాట్లాడుతూ కొంతమంది అలా అన్నా కానీ నేను వినలేదు, ఒక నలుగురిని తీసేస్తే హోదా పోయేది అని అన్నారు కొంతమంది. కాదు, ప్రతిపక్షం ఉండాలి, మాట్లాడాలని నేను కోరుకున్నానని అప్పుడైతే అలా చెప్పేటట్టు గుర్తులేదు, కానీ మొత్తానికి కోరుకున్నాను నేను అంటున్నారు. chandrababuను సరిగ్గా చేయలేదు, అవహేళన చేశారనేదే కదా ఇప్పుడు నిరసన కూడా. కాబట్టి అయితే ఒకటి ఆయన ఇప్పటికీ మెయింటైన్ చేస్తున్నాడు, మేము సభలో ఏమనలేదు, మేమేం అవమానించలేదు అని కూడా మాట్లాడుతున్నారు. సో ఈ విషయంలో I think ఆయన కొత్త చర్చకు మళ్ళీ ఒక ఇది వేస్తున్నట్టుగా ఉంది ఆయన. మరి అధికార పార్టీ కానీ సభాపతులు కానీ, సభాపతి ఉపసభాపతి దీని మీద ఏమైనా మాట్లాడతారా? మాట్లాడి నిజంగా సభకు తీసుకొని వచ్చి మీరు చేయండి మేము చేసామని వాళ్ళ మొహం మీద చెప్తే కదా ప్రభుత్వానికైనా అధికార పక్షానికైనా. రెండవది సభకు కూడా ఆ సీరియస్నెస్ కూడా వస్తుంది. మరి అదేమన్నా జరుగుతుందా మనం చూడాలి. కానీ ఒకటైతే నిజం, నిన్న ఒక అడుగు జగన్ కొంచెం పట్టు విడుపు ఆయన మాట్లాడాడు. ఏమని, శాసన మండలిలో చాలా సమర్థులైన నాయకులు ఉన్నారు, అవగాహన కలిగిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు లేవనెత్తుతారంటే మండలి అనేదాన్ని ఓన్ చేసుకుంటూ మా మెయిన్ ప్లాట్ఫామ్ మండలిగా ఉంటుంది, మండలిలో మాకు గట్టి నాయకులు ఉన్నారు. ఈ విధంగా కూడా నేను అనుకుంటాను విమర్శలకు కొంచెం తల ఒగ్గాలి, వీటికి తన నుంచి ఏదో సమాధానం రావాలి అని మటుకు మాజీ ముఖ్యమంత్రి భావించారనేది వీటన్నిటిలో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మంచిదే అది. ఇది అలాగే వీళ్ళు కూడా కొంత పునరాలోచన చేస్తే సభలోకి వచ్చిన తర్వాత ఎంత సమయం ఇస్తారు, ఎన్ని వాకౌట్లు చేస్తారు, ఎన్ని చేస్తారు అన్నది అది చూసుకోవచ్చు. ఇంతకుముందు కూడా 20 కదా ఉన్నాయి, 23 ఉన్నాయి. హోదాకు సరిపోయాయని తప్ప ఏదో పుష్కలంగా చాలా సమృద్ధిగా ఉన్నాయని అప్పుడు కూడా మనం చెప్పగలిగింది ఏం లేదు. janasena కు ఉండేది ఉదాహరణకు 2019 ఎన్నికల్లో janasena ఓడిపోయినప్పటికీ ఒక రిప్రజెంటేషన్ రాపాక వరప్రసాద్కి వచ్చింది. ఆయన కూడా పార్టీ మారాడు, కానీ తర్వాత ఇప్పుడు మళ్ళీ మారుతాడు అంటున్నారు, ఏం జరుగుతుందో. రిప్రజెంటేషన్ ఉండేది కాబట్టి 11 అన్నది మోర్ దాన్ రిప్రజెంటేషన్. దాన్ని మరి ఏమన్నా ఈ కొత్త లాజిక్ అనేది ఏమన్నా కొత్త మ్యాజిక్ ఏమన్నా చేస్తుందా, లేకపోతే ఇంకొంచెం తీవ్రంగా దాడి జరగడానికి దారి తీస్తుందా అనేది అయితే మనం చూడాలి. ఈరోజు శాసనసభ ఆ తీరుతెన్నులు చూస్తే కూడా ప్రతిపక్షం ఇంకొకటి కూడా ఆయన ఆరోపణ చేశాడు, ఇది కూడా మాట్లాడుకోదగిందే, డబుల్ యాక్షన్ చేస్తున్నారు అని. వాళ్ళే ప్రతిపక్షం వాళ్ళే అధికార పక్షం లాగా డబుల్ యాక్షన్ చేస్తున్నారు వాళ్ళు. అంటే డబుల్ యాక్షన్ చేస్తే మంచిదే కదా. ప్రతిపక్షం తరఫున ప్రజల సమస్యలు ప్రతిపక్షం లేదు కాబట్టి అధికార పక్షం వాళ్ళే లేవనెత్తితే దాన్ని ఏమీ తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎవరైనా సమస్యలు మాట్లాడాలనే కదా. నిజం చెప్పాలంటే నిన్న స్పీకర్ మాట్లాడింది, వాళ్ళు సమస్యలు చెప్తుంటే మీరు ఎవరు పట్టించుకోవడం లేదు, రాసుకోవడం లేదు, రాసుకోండి అని చెప్పడం కానీ, ఈరోజు కూడా ఆరోగ్యశ్రీ మీద జరిగిన చర్చ కానీ మనం గమనిస్తే కొంత దాన్ని మేమే భర్తీ చేస్తామన్నట్టుగా అధికార పార్టీ వాళ్ళు ఒక వ్యూహం తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. అలాగే ఈరోజు కాలుష్యం మీద జరిగిన చర్చలు కూడా Pawan kalyan జోక్యం చేసుకొని, కానీ ఆయన పర్యావరణం కోణమే మాట్లాడారు, రాజకీయ కోణం మాట్లాడలేదు. కానీ ఈ ప్లాస్టిక్ వీటన్నిటి వల్ల కాలుష్యం చాలా విపరీతంగా పెరిగిపోతుంది. అందుకని ఫ్లెక్సీలు వద్దు అని చెప్పలేదు. ఏం చెప్పాలి, ఫ్లెక్సీలు బయోడైవర్సిటీ మెటీరియల్తో మళ్ళీ పునరుత్పాదకమైన వాటిని మళ్ళీ చేయగలిగిన ప్లాస్టిక్ లాంటిది కాకుండా ఆర్టిఫిషియల్ మెటీరియల్ కాకుండా న్యాచురల్ మెటీరియల్తో చేస్తే బాగుంటుందేమో అని ఒక సలహా కూడా ఆయన అక్కడ ఇస్తున్నారు. కాబట్టి తప్పకుండా పునరాలోచన చేయాలి. ఇంకోటి అయితే ఆశ్చర్యం కలుగుతుంది, మొన్న ఢిల్లీలో ఎంపీ శబరికి ఆ కార్తీక్ మిశ్రాకు మధ్యలో జరిగిందని ఒక దాని మీద పెద్ద అధికార వివరణ లేదు, విచారణ చేస్తున్నారని. ఈరోజు ధూళిపాళ నరేంద్ర లాంటి ఒక సీనియర్ సభ్యుడిని వాళ్ళు లోకేష్ వస్తున్నాడని పక్కకు నెట్టారని, నెడితే లోకేష్ జోక్యం చేసుకొని కాస్త సర్దుబాటు చేశాడని చూస్తుంటే కొంచెం తొక్కిసలాట, కొంచెం ఒక విధమైన అనీజ్ ఈ సిబ్బంది వీళ్ళ పట్ల ఎలా ఉండాలన్న దాని మీద కొంత ఈవెన్ డిప్యూటీ స్పీకర్ కూడా నిన్న మాట్లాడుతూ ఒకరిద్దరిని కొంచెం చెప్పడం, ఆరోగ్యశ్రీ చర్చలు కూడా ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. కాబట్టి శాసనసభ ఏమైనా కొత్త ఇది తీసుకుంటుందా, కొత్త వైఖరి, ఇద్దరు పునరాలోచించి ప్రజల సమస్యలకు న్యాయం చేసే విధంగా ఏమైనా చేస్తారన్నదైతే మనం చూడాలి, జరగాలని ఆశించాలి. సభ నిండుగా ఉండాలంటే.
సార్, మెడికల్ వార్ తీవ్రం, మండల్లో మంటలు.
మెడికల్ వార్ అనేది మెడికల్ కాలేజీలు పీపీపీ మీద అయితే ప్రభుత్వం తప్పనిసరిగా ఒక ఇరకాటంలో పడింది, డిఫెన్స్లో ఉంది. అది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు మండలి ఇది కాకుండా నిన్న కూడా ఇది ఆదోనిలో నిన్న ఎస్ఎఫ్ఐ విద్యార్థులు వీళ్ళు చేస్తే మెడికల్ కాలేజ్ అక్కడ వాళ్ళను లాఠీ చార్జీ చేసి విపరీత లాఠీ చార్జీ కూడా చేశారు. లాఠీ చార్జీ చేసి అతన్ని ఇలా లాక్కుపోతున్న వ్యవహారం ఇది మనం చూస్తాం. చాలా చోట్ల ఇదే జరుగుతోంది. ఈరోజు ఆ మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళాలి, ఇది ఎస్ఎఫ్ఐలు వీళ్ళు చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. ఇది కాకుండా వాళ్ళ ఆందోళనకు సమయం లేదు. ఇంకోటేమో మీకు మేము ఆంక్షలు పెట్టాము, ఎక్కువ మంది గుమిగూడకూడదు, కలెక్టర్ కార్యాలయాలకు వెళ్ళి పరిమితమైన సంఖ్యలో మీరు ఇవ్వాలి అని పోలీసులు ఏమో ప్రకటనలు చేస్తున్నారు. నిజంగా మెడికల్ కాలేజీల సమస్య లాంటి దాని మీద ఆందోళనలను అనుమతిస్తే చాలా బాగుంటుంది, కానీ వాటిని ఏదో పరిమితం చేసి చేయకూడదని చెప్తే మటుకు ఇదిగో ఇలాగే అది తయారవుతుంది. ఇంక ఇది కాకుండా అసలు ఇందాక నేను చెప్పినట్టుగా శాసనసభలో ఈరోజు గుంటూరు శాసనసభ్యుడే ఈ ఆరోగ్యశ్రీ నిధుల విడుదల ఇవన్నీ సరిగ్గా లేవు గత ప్రభుత్వంలోనే అంటున్నప్పటికీ కొంత అసంతృప్తి వెలిబుచ్చడం, మంత్రి సత్యకుమార్ చెప్పడం అది జరిగింది. వీటన్నిటికీ క్లైమాక్స్ మనం మండలిలో చూస్తాం, శాసన మండలిలో. శాసన మండలిలో వాళ్ళు ఈరోజు వాయిదా తీర్మానం ఇచ్చాం, దాని మీద చర్చ చేయంటే వాయిదా తీర్మానాన్ని తిరస్కరించామని చైర్మన్ చెప్పడం, అదే ఎప్పటి నుంచో ఇచ్చాం కదా కీలకమైనటువంటి అంశం ఎలా అని వీళ్ళు చెప్పడం. సో శాసనమండలి వాయిదా పడి పోటాపోటీ నినాదాలతో శాసనసభ నిన్న వచ్చిన ఘర్షణ కంటే ఈరోజు అది ఇంకా తీవ్రంగా వెళ్ళింది. తర్వాత దాన్ని ఆలస్యంగా ఒక స్వల్ప వ్యవధి చర్చకు మటుకు మేము అనుమతించామని చెప్తే దాని మీద ఇంకా నిరసన తెలపటం. సో ఈ మెడికల్ వార్ అన్నది మటుకు ఏపీలో ఒక తీవ్ర రూపం తీసుకునే ఇది కనిపిస్తుంది. దీని మీద మటుకు సమాధానం లేదు, ప్రభుత్వంలో పునరాలోచన కూడా లేదు. ఇవి ఒకటి రెండే వర్మ. నేరుగా చూస్తే ఉపాధ్యాయులు చాలా తీవ్రంగా ఆందోళన చేస్తున్నారు. యూటీఎఫ్ ఇది వాళ్ళేంటి, వరల్డ్ బ్యాంక్ సూత్రాల ప్రకారం వాళ్ళ ఆదేశాల ప్రకారం మీరు సిబ్బంది పద్ధతులు ఇవన్నీ చేస్తున్నారు ఇచ్చాలి అని వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు చేస్తున్నారు. అదానే లేకపోతే ఇంకొకటి హైడల్ పవర్ కోసం చేస్తున్నారని ఈరోజు మీకు కూడా వచ్చే ఉంటుంది. చాలా భారీగా అరకులో ఆదివాసీలు వాళ్ళ సాంప్రదాయ దుస్తులు ఆయుధాలు ఇవన్నీ కూడా తీసుకొని వాళ్ళని తెచ్చి మా పర్యావరణాన్ని పాడు చేసి, ఇందాక మనం మాట్లాడాం కదా ప్లాస్టిక్ ఫ్లెక్సీలు వీటి గురించి Pawan kalyan గారు శాసనసభలో మాట్లాడుతున్నారు. కానీ నిజమైన పర్యావరణం ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో ఇంత తీవ్రమైన ఆందోళన, అది కూడా నేరుగా ఆదివాసులు చేస్తుంటే ప్రభుత్వం నుంచి మటుకు శాసనసభలో స్పందన లేదు. లేకపోగా రామ్మోహన్ నాయుడు, పౌర విమానయాన మంత్రిగా ఉన్న కింజరాపు రామ్మోహన్ నాయుడు అక్కడ కార్గో విమానాశ్రయం ఏర్పాటు చేయడానికి నేను ఒప్పిస్తాను, ప్రజలు అంటే ప్రజలకు చెప్తాము, ప్రజల నుంచి తీసుకుంటాము అని తప్ప ఎంతసేపటికి ఆ కార్పొరేట్లకు అన్నీ పెట్టే ఈ పరిస్థితి నుంచి లేదు. మండల్లో ఆ కరేడు సమస్య కూడా వచ్చింది. అట్లాగే అక్కడ భూమి ఉంటే వాళ్ళు ఆల్రెడీ ఇండోసోల్ పెడితే అక్కడి నుంచి తెచ్చి మళ్ళీ ఇంకో చోట ఎందుకు పెడుతున్నారని ఎవరో ఒక సభ్యుడు అడుగుతున్నారు. చాలా వాటికి సమాధానం లేదు. సో ఉద్యమాలు, ఆందోళనలు, నిరసనలు అయితే పెరుగుతున్నాయి. ఇది ఎంతసేపటికి హోదాకు సంబంధించిన అంశంగానో లేకపోతే లిక్కర్ స్కామ్ చుట్టూ తిరిగితేనో రాష్ట్రంలో ఉన్న సమస్యలకైతే సమాధానం లభించని పరిస్థితి. మరి ఏమన్నా ఇప్పటికైనా వీటిని తీవ్రంగా దృష్టిలోకి తీసుకొని పరిష్కారం కోసం చర్యలు చేపడతారా లేకపోతే ఇదే ధోరణిలో కొనసాగుతారా అన్నది మటుకు ఒక పెద్ద ప్రశ్న. ప్రజల పక్షాన్ని చెప్పాలంటే మటుకు ఈ అంశాలను చర్చకు తీసుకొని న్యాయం చేసే విధంగా ప్రభుత్వం వ్యవహరించకపోతే ఒక వ్యతిరేకత అనేది కొని తెచ్చుకోవడమే అవుతుంది. అది నెమ్మదిగా పెరుగుతూ ఉంది. అది ఇక్కడ సమస్య.
సార్, అమరావతిలో
అదే జగన్ అది కూడా అంటున్నాను నేను, అంటే జగన్ అన్నాడని కాదు, చాలా తొందరగానే ఈ అసంతృప్తి వస్తూ ఉంది, వ్యతిరేకత వస్తుందని. వాళ్ళు ఎంతవరకు చేస్తారనేది వేరే విషయం, కానీ ప్రజా సంఘాలు అయితే చేస్తున్నాయి. రేపు ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా పెట్టారు. నిన్నగాక మొన్న అనుకుంటాను, మాజీ ఆయన పోలీస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు వీళ్ళందరూ ఈ బనకచర్ల దీని మీద కూడా పెట్టారు.
ఏ వెంకటేశ్వరరావు
అనేక అంశాల మీద సైమల్టేనియస్గా ఇవి వస్తుంటే ప్రతిదానికి స్పందించక వీళ్ళ వరకే ఉంటే మటుకు అది ఉపయోగం లేదు.
సార్, అమరావతిలో పీపీపీ స్టార్ట్, మరిన్ని సడలింపులతో భరోసా.
ఇది కూడా ఈ పీపీపీ అనేది ఇది ఒక విధానంగా ఉంది. అమరావతిలో పిచ్చుకలపాడు అనే చోట ఒక 50 ఎకరాల దాకా ప్రైవేట్ వాళ్ళకి కేటాయిస్తాము, మీరు ప్రతిపాదనలు పంపించండి అని. చాలా తమాషా ఏమంటే వర్మ, దేనికోసం అడుగుతున్నారో లేదు దీంట్లో. ఇక్కడ 10 ఎకరాలు ఉంది, ఇక్కడ 12 ఎకరాలు ఉంది. Proposal of project of interest అని మీ ఆసక్తి చూపిస్తే దాని మీద మేము చేస్తామని. ఇంత చేస్తే 50 కోట్లు, 50 కోట్లకు వాళ్ళు ఒక 7 ఎకరాలు, ఇంకో చోట 57.99 ఎకరాలు 3 చోట్ల కేటాయించారు. ఇది కూడా సీడ్ యాక్సిస్ రోడ్డుకు ఆనుకొని పీపీపీ పద్ధతిలో పెట్టారు. సహజంగా ఏదైనా కట్టాలనుకుంటే దానికి సంబంధించిన వివరాలను డాక్యుమెంట్లలో పొందుపరుస్తారు. అటువంటిది ఏమీ లేకుండా రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ అంటే మీరు ప్రపోజల్ పంపిస్తే దాన్ని అంటే మీరు చూడండి ఇవి ఎంత అనే అంశాల దగ్గర గ్యాప్స్ ఇచ్చారంట. అంటే వాళ్ళు ఏం పెడితే దాన్ని అని. సో స్పోర్ట్స్ సిటీలో ఒక 9 దాదాపు 8 ఎకరాలు, రాయపూడిలో 30 ఎకరాలు, మందడంలో 20 ఎకరాలు దాదాపుగా. మొత్తం మీద ఏంటంటే ఒక 100 కోట్లకు తక్కువ కాకుండా మీరు ప్రపోజల్ ఇస్తే మేము ఓకే చేస్తాము అని. అంటే ఈ పీపీపీ అన్నది ఇది ఒక పెద్ద దీనిలాగా తయారైపోతుంది. పీలు మిగిలిన రెండు ఉంటాయి, నిలబడే పీ ఒకటే, ప్రైవేటే, ప్రైవేట్ ఒకటే, కార్పొరేట్ ఒకటే మిగులుతుంది తప్ప పబ్లిక్ పార్ట్నర్షిప్కి ఏం పెద్దగా ఇట్లాంటి వాటిలో ఉండదు. అది అనుభవమే కదా మనకు అది. సో అమరావతిలో కూడా ఇది బాగా వస్తుంది. మీరు గమనిస్తే అమరావతిలో రైతుల్లో కొంత అసంతృప్తి వస్తుంది, లేకపోతే మీడియాలో చర్చలు వస్తున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నిన్న మొన్న వాళ్ళు బాగా వేగవంతం చేశారు దాన్ని. చేసి ఆ ప్రాజెక్టులు అవన్నీ, ఆ మోడల్స్ అవి చాలా పెద్దగా వాటిని నిన్న ప్రదర్శించటం. సెక్రటేరియట్ అనేది 50 అంతస్తులతో కడతామని ఆ సెక్రటేరియట్ నమూనా అవన్నీ కూడా అక్కడ చూపిస్తూ ఉన్నారు. ఇంకా రెండోది అసైన్డ్ ల్యాండ్స్. ఈ అసైన్డ్ ల్యాండ్స్లో చాలా జరుగుతుందంటే అసైన్డ్ ల్యాండ్లు తీసుకున్న చోట అవి మేము అమ్ముకోలేకపోతున్నాము, అసైన్ మా భూమి మేము ఇచ్చి కూడా మాకు ఇచ్చిన ప్లాట్లు మేము అమ్మలేకపోతున్నాము, ఎందుకంటే ఇవి అసైన్డ్ ల్యాండ్ కోసం ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్ అన్నప్పుడు వీటి కొనుగోలుదారులు రావడం లేదు అని రైతుల్లో ఒక అసంతృప్తి, ఒక ఫిర్యాదు వచ్చింది. దాన్ని బట్టి అసైన్డ్ ల్యాండ్లు కూడా అమ్ముకోవచ్చు అని ఒక ప్రత్యేకమైన జీవో కూడా జారీ చేశారు. అంటే కొన్ని చర్యలు సంతృప్తి పరిచేవి తీసుకుంటున్నప్పటికీ కూడా దానికి ఇదిగో ఇలాంటి కారణాల వల్ల రావాల్సినటువంటిది ఇంకా రావట్లేదు. ఇంకా ఏం చేస్తారో బహుశా నిన్న మటుకు ఓటింగ్ కూడా తీసుకున్నారు. ఉదాహరణకు ఈ ఐకానిక్ బ్రిడ్జి, ఈ మూలపాడు, అమరావతి మూలపాడు ఆ బ్రిడ్జి ఎలా కట్టాలి, ఐకానిక్ బ్రిడ్జి అని ఓటింగ్ చేస్తే దానికి ఎక్కువ మంది ఫలానా మోడల్ చేశారు, దీన్నే ఖరారు చేస్తున్నామని కూడా ప్రకటించారు. సో రెండూ ఉన్నాయి. అమరావతిలో ప్రభుత్వ పరంగా కొంత కదలిక కనిపిస్తూ ఉన్నప్పటికీ రెండో వైపు నుంచి చూస్తే మటుకు అది రోజులు గడిచే కొద్దీ ఆ సమస్యలను తీసుకొని రావటము, ఇంక ఈ ప్రైవేట్ అనే వాళ్ళకి ఎవరెవరో వచ్చి ఇవన్నీ తీసుకుంటే ఏమైపోతుంది అనే ప్రశ్న ఒకటి. మూడవది, ప్రైవేటే కానీ ప్రభుత్వపరమైనవి ఏంటి, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఫలానాది కడతాము, కట్టేవేమో డబ్బు అప్పుతో కదా, ఇవి వరల్డ్ బ్యాంక్ కండిషన్స్ ప్రకారం ఉన్నాయి. కాబట్టి నేరుగా ప్రభుత్వ రంగంలో కేంద్రం ఎక్కువగా సహాయం చేసేమన్నా కట్టడం కానీ రాష్ట్రం చొరవతో ప్రతిపాదించేవి కానీ పెద్దగా రావడం లేదన్నది ఒక ఫిర్యాదుగా ఉంది, ఒక సమస్యగా ఉంది, ఫిర్యాదుగా సమస్యగా ఉంది.